చేవెళ్ల లోక్సభ స్థానంలోని ప్రజలంతా బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి వెంట ఉన్నారన్నారు ఆయన సతీమణి కొండా సంగీతారెడ్డి. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు విశ్వేశ్వరరెడ్డి అన్నారు. చేవెళ్ల ప్రజలు పార్టీలకు అతీతంగా కొండాకు మద్దతిస్తున్నారని సంగీతారెడ్డి చెప్పారు. హోటల్ దసాపల్లాలో జరిగిన సమావేశంలో సంగీతారెడ్డి మాట్లాడారు. సమావేశంలో రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు, మేధావులు, IT నిపుణులు భారీగా పాల్గొన్నారు.
మార్నింగ్. ఈరోజు సిటీలో అందరు I T professionals, intellectuals, retired government officials, school principals, చాలామంది ఇంటలెక్చువల్స్ గ్యాదర్ అయ్యి ఒక వాళ్ళే ఒక సమావేశం పెట్టారు. దీంట్లో ఆ, మేము వచ్చాము. ఈ ప్రోగ్రాంలో పాల్గొని వాళ్ళ కోరికలు, వాళ్ళ ఆశయాలు, వాళ్ళ థాట్ ప్రాసెస్ అర్థం చేసుకున్నా. చాలా సీరియస్గా డిబేట్లు, డిస్కషన్లు అయినాయి. కానీ ఒక్క మాట క్లియర్గా, స్పష్టంగా వచ్చింది. నరేంద్ర మోడీ గారు ఆ, నాయకత్వం, నరేంద్ర మోడీ గారి చేసిన ఆ, ఎంతో పార్టీ చూడకుండా ఒక వ్యక్తిగతంగా కొండా విశ్వేశ్వర్ని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తన నేచర్, తన ఆనెస్టీ, తన గవర్నమెంట్, తన చేసిన కృషికి ఆ సపోర్ట్ తప్పకుండా వస్తుంది. చాలా విషయాలు మాట్లాడినాము. The true meaning of Antyodaya. మేము సౌత్ ఇండియాలో ఇంత పని చేస్తాం, కానీ మా ట్యాక్సెస్ అన్నీ నార్త్ ఇండియాకి పోతాయని ఆ మాట చెప్తే, మళ్ళీ డెవలప్మెంట్ ప్రకారం డేటా.